From heaven.
దేవుని సన్నిధికి వేకువజామున వచ్చినప్పుడల్లా నూతనముగా ఆయన కృపను మనం పొందుకుంటాం.
Amen, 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 amen. So today also I believe that we are receiving new grace from heaven. It will lead you, bless us more today.
ఈరోజు ఉదయకాల సమయంలో కూడా మనం నమ్ముతా ఉన్నాం, ఆయన దగ్గర నుంచి నూతనమైన కృపను పొందుకు పొందుకోబోతున్నాం. అది మన జీవితంలో పొంగి పొరలబోతుంది.
So that's, so that's why I can say that we are so blessed today. Hallelujah.
అందును బట్టి నేను చెప్పగలను, ఈ ఉదయకాల సమయంలో మనందరం కూడా చాలా ఉన్నతంగా దీవించబడిన వారం.
Hallelujah. Let us turn our attention for the short meditation. Book of Daniel chapter six, verse last verse twenty-eight.
దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో మాట చదువుకుందాం. ట్వంటీ ఎయిట్
twenty-eight, twenty-eight.
ఇరవై ఎనిమిదో మాట మనం ధ్యానం కొరకు చదువుకుందాం. చదవండి.
Bible says that Daniel was prospered in all his work.
చూడండి, దానియేలు తను చేసే ప్రతి పనిలోనూ కూడా వర్ధిల్లాడని వాక్యం చెప్తుంది.
The, the real meaning of prospering is successful.
చూడండి, అతను వర్ధిల్లుట అనే మాట యొక్క అర్థం ఏంటంటే అతను విజయాన్ని సాధించటం.
That, that means Daniel was successful all his work.
చూడండి, దానియేలు తను చేసిన ప్రతి పనిలోనూ కూడా అతను దీవించబడ్డాడు, అతను విజయాన్ని చూశాడు.
Whatever Daniel did, he became successful. Hallelujah.
చూడండి, దానియేలు ఏది చేసినా కూడా అది పట్టింది బంగారం అన్నట్టు ఉండేది.
So let me say, my dear believer, if you are a, we are a Daniel, we will be successful in every area.
వెంటనే మన జీవితంలో మనం దానియేలు అయితే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని చూడగలం.
How many of you believe?
ఎంతమంది నమ్ముతున్నారు?
Hallelujah.
స్తోత్రం చెప్పండి.
Be like Daniel, we will be successful.
చూడండి, దానియేలు లాగా మనం జీవిస్తే మనము కూడా దానియేలు వలె వర్ధిల్లుతాం.
Amen.
Hallelujah, Hallelujah,
Amen. Don't raise up your hand up. Say raise up fully. Say hallelujah.
Hallelujah, amen.
Amen. The last morning I preached first point.
గత ఉదయకాల సమయంలో నేను ఒక మొదటి మాట చెప్పాను,
Why did he prosper?
ఎందుకు దానియేలు వర్ధిల్లాడు అని.
The first reason is he was very strong in his decision.
మొదటి కారణం ఏంటంటే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో చాలా స్థిరుడు, బలవంతుడు.
Hallelujah.
Hallelujah.
He didn't go back as backslider. Whatever he took decision, he was very strong.
ఒక్కసారి దేవుని సన్నిధిలో నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం విషయంలో వెనకబాటు అనేటువంటిది అతని జీవితంలో లేదు.
If we are very strong in our decision, God will come, come and bless us more.
నువ్వు దేవుని సన్నిధిలో తీసుకున్న నిర్ణయాల విషయంలో స్థిరముగా ఉన్నట్లయితే దేవుడు నువ్వు చేసే ప్రతి పనిలో నిన్ను వర్ధిల్లింప చేస్తాడు.
But what is our problem?
మన సమస్య ఏంటంటే మనం నిర్ణయాలు తీసుకుంటాం, ఒక వారంలో అవన్నీ ఏమైపోతాయో తెలియదు.
We take decision. Within one week, everything will be collapsed. That's the reason God is not ready to pro- give prospering life.
అదే ఆ కారణాన్ని బట్టి దేవుడు మనల్ని వర్ధిల్లింప చేయడానికి సిద్ధపడలేదు.
So if we are strong in our decision, we will be prospered by His grace.
మనం తీసుకున్న నిర్ణయాల్లో మనం బలవంతులుగా ఉన్నట్లయితే మనం అభివృద్ధి చెందుతూ ఉంటాము.
Hallelujah. Hallelujah.
Hallelujah.
So the second reason is, why did he prosper?
రెండవ కారణం ఏంటంటే ఆయన ఎందుకు వర్ధిల్లాడు అంటే, మన వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
Let us meditate. Chapter six, verse twenty-three, someone can read.
ఆరో అధ్యాయం ఇరవై మూడో మాట ఎవరైనా చదవండి.
ఆమేన్.
Hallelujah.
Hallelujah.
The Bible says that then the king was exceedingly glad for him.
ఆ రాజు అతని గురించి చాలా సంతోషముగా ఉన్నాడు అని చెప్పి
King, King commanded that they should take Daniel up out of the den.
చూడండి, ఆ యొక్క గుహలో నుంచి దానియేలుని పైకి తీయాలని రాజు ఆజ్ఞాపించాడు.
There was no injury in his body. Hallelujah.
అతని శరీరంలో ఏ విధమైన శరీరానికి ఏ విధమైన హాని కలుగలేదు.
The reason is, Bible says very clearly, he believed in God.
కారణం ఏంటంటే Bible చాలా స్పష్టంగా చెప్తా ఉంది, ఆయన దేవుని యందు నమ్మిక ఉంచిన వాడు, భయభక్తులు కలిగిన వాడు.
Hallelujah. Hallelujah.
Hallelujah.
Not only taking decision, the second, the second main reason is we put our faith in God.
నిర్- చూడండి, నిర్ణయాలు తీసుకోవటం మాత్రమే కాదు, మన విశ్వాసాన్ని దేవుని యందు ఉంచాలి.
Hallelujah.
Hallelujah.
If we have more faith, God will do everything for us.
చూడండి, దేవుని ఎడల ఉన్నతమైన విశ్వాసాన్ని కలుగునట్లయితే మనకు కావలసిన సమస్తమును దేవుడు చేస్తాడు.
Hallelujah.
Hallelujah.
Do you have faith in Christ?
ఆ, క్రీస్తులో విశ్వాసం ఉందా మీకు?
Say praise the Lord with a smile.
విశ్వాసం ఉంటే ప్రైస్లాడ్ చెప్పండి, నవ్వుతూ నవ్వుతూ ప్రైస్లాడ్ చెప్పండి.
Hallelujah. Hallelujah. What is that faith?
ఆ, ఏంటా విశ్వాసం?
Let me clarify.
ఆ, నన్ను చెప్పనివ్వండి.
Already king commanded to the people.
ఆ, ముందుగా రాజు అప్పటికే ప్ర- ఆ, ఆజ్ఞాపించాడు,
Next thirty days, you should worship me.
రానున్న ముప్పై దినాల్లో ఓ, నన్ను మాత్రమే మీరు ఆరాధించాలి,
You should not worship any other gods.
ఏ ఇతర దేవుళ్ళను ఆరాధించకూడదు, మోకరించకూడదు, ప్రార్థించకూడదు.
If you worship any other god,
A దేవుళ్ళనైనా మీరు పూజించినట్లయితే
we will cast you into the den of lion.
ఆ విధముగా పూజించిన వారు, ఆ ఇతర దేవుళ్ళని ఆరాధించిన వారు సింహాల బోనులోకి వేయబడతారు.
But Daniel, but Daniel, what he did?
కానీ దానియేలు ఏం చేశాడంటే
He rejected that commandment.
చూడండి, ఆ ఆజ్ఞను తృణీకరించి యథావిధిగా అతను ప్రార్థిస్తూ ఉన్నాడు.
He worshipped God.
ఆయన దేవుణ్ణి ఆరాధించాడు.
Because of that reason, they cast Daniel into the den of lion.
ఆ కారణమును బట్టి చూడండి, దానియేలుని సింహాల బోనులోకి త్రోసివేశారు.
But Bible says that the angel of the Lord came, shut the mouth of lion.
వాక్యం ఇలా సెలవిస్తుంది, చూడండి, దేవుని దూతలు వచ్చి సింహాల యొక్క నోలును మూసివేసినాయి అని.
The main reason is he had faith.
the ముఖ్యమైన కారణం ఏంటంటే ఆవిడ ఆయన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
He got faith.
ఆయన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు.
Your faith will open the heaven.
ప్రియ దైవజనాంగమా, నీ విశ్వాసమే పరలోకాన్ని తెరుస్తుంది.
Your faith will bring the angel of the Lord here.
నీ విశ్వాసము ఆకాశంలో ఉన్నటువంటి దేవదూతలను నీ పరిస్థితి యొద్దకు తీసుకొస్తాయి.
If you have faith in Christ, God is ready to do work for you.
ఆయనలో నువ్వు అధికమైన విశ్వాసాన్ని ఉన్నట్లయి ఉంచినట్లయితే ఆయన నీ కొరకు అధికంగా పనిచేయడానికి సిద్ధముగా ఉన్నాడు.
The king very clearly wrote that he believed in God. That's why he didn't get any injury in his body.
అక్కడ దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, అతను భక్తిపరుడై ఉన్నాడు, అంతేకాక విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నాడు కాబట్టి అతనికి ఏ హాని కలుగలేదు అని.
Hallelujah.
Hallelujah.
I really love his faith.
ఆ, ఆయన విశ్వాసాన్ని నేను నిజంగా Really
I really love his faith.
ఆయన విశ్వాసాన్ని నేను ప్రేమిస్తా ఉన్నాను.
See, when they take Daniel to the den of lion,
ఆ దానియేలుని సింహాల బోనులోనికి తీసుకుని వెళ్ళినప్పుడు చూడండి, అతను సనగలేదు,
he didn't murmur. Bible says that he didn't say anything.
అతను ఏమీ కూడా బదులు ఇవ్వలేదు.
Simply he went.
చాలా సాధారణంగా వెళ్ళిపోయాడు అతను.
But what about the king?
కానీ రాజుగారి సంగతి ఏంటంటే, oh రాజుగారు దానియేలు ఏమైపోతాడు?
Uh, he was murmuring, Daniel, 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 whom you serve continually, he will serve, he will save you.
దానియేలు
He was murmuring, speaking, but Daniel didn't speak anything.
దానియేలు తన మానక నిజ నిత్యము సేవిస్తున్నటువంటి దేవుడు అతను రక్షించగలడని చెప్పి తనలో తను రాజైనా సనుక్కున్నాడేమో కానీ దేవుణ్ణి పూజించినటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి దానియేలు మాత్రం సనగలేదు.
That is faith.
అదండి విశ్వాసం అంటే.
Hallelujah.
Hallelujah.
If you have faith, whatever the problem in front of you, you never murmur.
నీకు విశ్వాసం ఉంటే ప- నీ ముందు పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా నువ్వు మూలగవు, సనగవు.
Hallelujah.
Hallelujah, Hallelujah, Amen.
Hallelujah. Amen. Amen. Keep your hand on your chest
మీ కు- కుడి హస్తాలను గుండెలపై ఉంచండి.
and say like this, and say like this.
ఇలా చెప్పండి,
Whatever the problem in front of me, if I have faith, I never murmur.
సమస్య ఏదైనప్పటికీ నాకు విశ్వాసం ఉంటే నేను సనగను.
If I murmur, if I say this and that,
నేను నేను సనిగితే, ఆ, ఇది అది నేను మాట్లాడితే నాకు విశ్వాసం తక్కువ ఉందని అర్థం.
my faith is very less. Hallelujah.
Hallelujah.
So if you have faith, God will do work for you.
నీకు విశ్వాసం ఉంటే దేవుడు నీ కొరకు పనిచేస్తాడు.
Let me clarify little more.
ఆ, మరి మరి కాస్తగా వివరించనివ్వండి.
Why he didn't murmur?
ఆ, పడ ఎందుకు అతను సనగలేదు?
Why he didn't murmur? Why he was simply mum and he went?
ఆ, చాలా సాధారణంగా ఎందుకు మౌనంగా వెళ్ళిపోయాడు? జాయిన్ ముఖ్య కారణం ఏంటంటే మూడో అధ్యాయంలో అతని స్నేహితులు ఉన్నారు.
The main reason is chapter three, his friends were there. Hallelujah.
Hallelujah.
They put, they cast into the fire.
చూడండి, ఆ ముగ్గురు స్నేహితులు కూడా ఒక సందర్భంలో అగ్నిలో వేయబడ్డారు.
What happened?
ఏం జరిగింది
In the midst of fire, God was there.
చూడండి, అగ్ని మధ్యలో దేవుడు వారి మధ్యలోనికి వచ్చి ఉన్నాడు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Let me say again, in the midst of fire, God was there.
చూడండి, అగ్ని కిలల మధ్యలో వాళ్ళు ఉన్నప్పుడు వారితో పాటు దేవుడు ఉన్నాడు.
Daniel knew that.
ఆ విషయం దానియేలుకి స్పష్టంగా తెలుసు.
Daniel knew that very clearly.
దానియేలుకి ఆ విషయం చాలా వివరంగా తెలుసు.
So he knew that whatever the problem in front of me,
అతనికి తెలుసు, సమస్య ఎంత భయంకరంగా నా ముందు ఉన్నప్పటికీ
God is already came midst of that problem.
ఓ ఆ సమస్య మధ్యలో దేవుడు వస్తాడు అనేటువంటి విశ్వాసం ఉంది అతనికి.
Why should I bother about?
నేను దాని గురించి ఎందుకు బాధపడాలి?
He is there.
ఓ ఎవరున్నారు అక్కడ?
In front of that problem, he is there.
ఆ సమస్య ముందు దేవుడున్నాడు.
He is ready to welcome me.
ఓ ఆయన నన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు.
Come, my dear son.
ఓ నా ప్రియ కుమారుడారా, నేను నీతో ఉన్నాను నీ సమస్యలలో.
I am with you in midst of your problem. So the problem never hurt you.
ఓ ఆ సమస్య నీకు హాని చేయదు.
Hallelujah.
Hallelujah.
If you Clap your hand. Say praise the Lord.
చూడండి, నమ్మితే మీరు బిగ్గరగా చప్పట్లు కొట్టండి, స్తోత్రం చెప్పండి దేవుడికి.
That is faith.
అదండి విశ్వాసం అంటే, అదండి విశ్వాసం అంటే.
That is faith. My dear children, whatever the you problem you have in front of you,
ప్రియ దైవ జనాంగమా, నీ ముందు ఎంత కఠినమైన క్లిష్టతరమైన పరిస్థితిని నువ్వు ఎదుర్కొంటున్నప్పటికీ, ఒకవేళ సింహం లాంటి సమస్యేమో, ఓ అగ్ని లాంటి పరీక్షేమో,
maybe like lion, maybe like fire, you should have this faith.
ఓ ఈ విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి.
Yeah, the problem is in front of me,
ఓ నా ముందు సమస్య ఉంది, కానీ నాకు తెలుసు, ఓ ఆ సమస్య మధ్యలో దేవుడు ఉన్నాడు.
but I know there is Jesus. There is Jesus midst of my problem.
యేసు నా సమస్యలలో నాతో ఉన్నాడు.
Why should I bother about?
నేనెందుకు బాధపడాలి?
I will go boldly.
ఓ నేను ధైర్యంగా వెళ్తాను.
I will face that problem.
oh సమస్యను నేను ఎదుర్కొంటాను.
I can face that problem because there is Jesus already He came.
సమస్యను నేను ధీటుగా ఎదుర్కోగలను. ఎందుకంటే నాతో పాటు యేసు నాకంటే ముందుగా సమస్య మధ్యలోనికి వచ్చి ఉన్నాడు.
Hallelujah. Hallelujah. Do you understand what I say, preach?
నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుందా?
Amen. You may have problem August, August,
August, okay, వచ్చే నెలలో మీకు ఒక సమస్య రావచ్చు.
or September, or tomorrow, or today evening, or afternoon, maybe after one hour.
ఒకవేళ సెప్టెంబర్లో రావచ్చు, రేపు రావచ్చు, ఈరోజు సాయంత్రం రావచ్చు, ఒకవేళ మధ్యాహ్నం రావచ్చు, ఒక గంట తర్వాత రావచ్చు.
Don't murmur.
దేని గురించి మూలగద్దు, సనగద్దు.
You should have this faith.
ఈ విశ్వాసాన్నే కలిగి ఉండాలి.
Why should I bother about?
నేను వీటి గురించి ఎందుకు బాధపడాలి?
My God is with me.
ఓ నా దేవుడు నాతో ఉన్నాడు, ఆయన నాతో ఉంటాడు.
He will be with me. He will be, will be with me midst of my problem.
నా ఓ నా సమస్యల మధ్యలో ఆయన నాతో ఉంటాడు.
So if he is with me, nothing can shake me.
ఆయన నాతో ఉన్నట్లయితే ఏ పరిస్థితి నన్ను కదల్చలేదు.
I never get any hurt.
నేను ఏ విధమైనటువంటి హానిని పొందుకోను.
Hallelujah.
Hallelujah.
So stretch your hand towards heaven and we are going to say,
ఆకాశం వైపు మీ చేతులు ధారాళముగా చాపండి. నాతో చెప్పండి ఇలాగా, Yesu,
Jesus, I never bother about any problem, whatever in front of me,
నా ముందున్నటువంటి సమస్య ఎంత పెద్దదైనప్పటికీ నేను బాధపడను. చెప్పండి అందరూ కూడా.
because I am Daniel.
ఎందుకంటే నేను దానియేలుని.
The sound is not enough. I am Daniel.
నేను దానియేలు గట్టిగా చెప్పాలి.
Hallelujah.
Hallelujah.
I am Daniel.
I am Daniel.
I know there is Jesus.
నాకు తెలుసు, ఓ యేసు ఉన్నాడు.
Midst of my problem, which is in front of us.
నా నా సమస్యలతో పాటు నా ముందు యేసు ఉన్నాడు.
Say, say, say.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
I will come with boldness
ఓ నేను ధైర్యంగా ధీటుగా సమస్యను ఎదుర్కొంటాను, ఎందుకంటే నాతో పాటు యేసు ఉన్నాడు.
because I have Jesus. We will walk midst of that problem.
ఆ సమస్యల మధ్యలో మనం ధైర్యంగా నడవగలం.
In that problem, I never get any injury, hurt.
ఆ సమస్యలలో ఆ సమస్యలలో నాకు ఏ విధమైనటువంటి హాని జరగదు, ఏది నాకు హాని చేయదు.
I will get victory.
ఓ నేను విజయాన్నే చూస్తాను,
I will escape because I got Jesus.
ఎందుకంటే నాకు యేసు ఉన్నాడు.
That is faith.
అదండి విశ్వాసం అంటే, అది విశ్వాసం అంటే
That is faith. That's the main reason God blessed him.
అదండి మరొక రెండవ బలమైనటువంటి కారణం దావీదును దానియేలుని దేవుడు వర్ధిల్లింప చేయడానికి.
He is prospered all his area.
చూడండి, ఆయన చేసే ప్రతి పనిలోనూ అతను వర్ధిల్లాడు.
Hallelujah.
Hallelujah.
Shall we pray?
ప్రార్థన చేసుకుందామా?
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Kneel down. Hallelujah. Open your mouth and say, praise the Lord for this wonderful morning time
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. me స్వరములను తెరవండి. ఓ దేవా, ఈ అద్భుతకరమైన ఉదయాన్ని బట్టి మీకు వందనాలయ్యా.
which God has given to us.
ఓ అద్భుతకరమైన ఉదయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు.
அதிகாலை ஸ்தோத்திர பலி அப்பா அப்பா உங்களுக்கு தான் ஆராதனை ஸ்தோத்திர பலி அப்பா அப்பா உங்களுக்கு தான் அப்பா அப்பா உங்களுக்கு தான் அப்பா உங்களுக்கு தான்.
స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా.
எபினேசர் எபினேசர் இதுவரை உதவி செய்தீர். ஆமென்.
ఎబినెజర్, ఎబినెజర్,
எபினேசர் இதுவரை உதவி செய்தீர், இதுவரை உதவி செய்தீர்.
ఎబినెజర్, ఎబినెజర్ మాతో ఉన్నవాడా.
எபினேசர் எபினேசர் இதுவரை உதவி செய்தீர்.
ఎబినెజర్, ఎబినెజర్ శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా.
எபினேசர் எபினேசர் அதிகாலை ஸ்தோத்திர பலி அப்பா அப்பா உங்களுக்கு தான் ஆராதனை ஸ்தோத்திர பலி அப்பா அப்பா உங்களுக்கு தான் அப்பா அப்பா உங்களுக்கு தான் அப்பா அப்பா. Lord, thank you for this wonderful morning time.
దేవా, ఈ అద్భుతకరమైన ఉదయకాల సమయాన్ని బట్టి నీకు నిండు వందనాలయ్యా.
Today we have heard a beautiful sermon from you.
దేవా, ఈరోజు ఉదయకాల సమయంలో అద్భుతకరమైన వర్తమానాన్ని మేము విన్నాం.
The message came from heaven.
దేవా, పరలోకం నుంచి వచ్చిన వర్తమానాన్ని మేము విన్నాం.
Lord, we came to know that if we have faith Daniel,
దేవా, ఒక విషయాన్ని నేను తెలుసుకున్నాను. దేవా, దానియేలు లాంటి విశ్వాసాన్ని నేను కలిగి ఉంటే
there won't be no hurt in our life.
ఓ నాకు నాకు ఏది హాని చేయలేదనే విషయాన్ని తెలియచేశావు.
Lord, today onwards we have that faith.
దేవా, ఈ రోజు మొదలుకొని మేము అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండడానికి సహాయం చేయండి.
Now we go with happiness.
దేవా, సంతోషముగా వెళ్ళడానికి సహాయం చేయండి.
Now we go with gladness.
oh ఆనందముగా వెళ్ళడానికి సహాయం చేయండి.
Now we go with boldness.
oh ధైర్యముగా వెళ్ళడానికి సహాయం చేయండి.
Whatever the problem in front of us,
సమస్య ఎంత తీవ్రమైనదైనప్పటికీ మా ముందున్నది, నాకు యేసు ఉన్నాడు, నాకు యేసు ఉన్నాడు.
I have Jesus. I have Jesus. How many of you take decision?
ఈ నిర్ణయాన్ని మీరు ఎంతమంది తీసుకుంటున్నారు?
I never murmur.
ఓ నేను ఎప్పటికీ సనగను.
I never say this and that.
దేవ, నేను ఇది అది సనిగి నేను నిందించనయ్యా.
I will be in boldness
దేవ, నేను ధైర్యంగా నిబ్బరంగా ఉంటాను.
because midst of my problem, I have Jesus.
ఎందుకంటే నా సమస్యల మధ్యలో ఓ దేవా మిమ్మల్ని నేను కలిగి ఉన్నానయ్యా.
If you have that faith like Daniel, clap your hands, say, praise the Lord, praise the Lord, praise the Lord.
oh దానియేలు లాంటి విశ్వాసం కనుక మీకున్నట్లయితే బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి, స్తుతించండి, స్తుతించండి.
Go with that faith.
ఆ విశ్వాసముతోనే ముందుకు వెళ్ళండి.
May my, my God who was with Daniel, he will come with you. He will deliver you all your problem.
దానియేలుతో ఉన్నటువంటి నా దేవుడు నీతో పాటు ఉండి నీ సమస్యలలో నీతో పాటు వచ్చి అన్ని సమస్యల నుంచి నిన్ను విడుదల చేయగలడు.
In the name of Jesus we do pray. Amen.
ఆమేన్. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.